చాలా కాలంగా చాలామందిని వేధిస్తున్నటువంటి ప్రశ్న ఏంటంటే, ప్రతి ఇంట్లో బల్లులు ఉంటాయి. బల్లులు అంటే చాలామందికి భయం కూడా ఉంటుంది. అది ప్రమాదకరమైన జంతువు. అది బల్లి మీద పట్టడం వల్ల పెద్ద ప్రమాదం ఉండకపోవచ్చు, కానీ ఆహార పదార్థాల్లో పడితే మాత్రం ఫుడ్ పాయిజన్ అవుతుంది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా మన పెద్దవాళ్ళు చెప్పినట్లుగా బల్లి మీద పడితే అది దోషం అవుతుంది. అయితే ఇక్కడ మనం ఇలా జరగంగానే బల్లిని తిట్టుకుంటూ ఉంటాం, కానీ శాస్త్ర ప్రకారం బల్లి ఆ శకునాన్ని మాత్రమే సూచించింది, అంతేగాని బల్లి పడటం వల్ల మరణం రాలేదు. మరణం లేదా కలహం రాబోతోంది అనేటువంటి అంశాన్ని బల్లి సూచించడం జరిగింది. కాబట్టి జ్యోతిషశాస్త్రరీత్యా ఈ విషయాన్ని కాస్త తెలివితో అర్థం చేసుకుని దానికి మన వాళ్ళు చెప్పినటువంటి పరిహార క్రియలు ఏవైతే ఉన్నాయో, అంటే తలస్నానం అంటే శిరస్నానం, అలాగే దీపారాధన చేయటం, ఇష్టదేవత ప్రార్థన చేయటం, రుద్రాభిషేకం జరిపించుకోవటం ఇత్యాది కార్యక్రమాలు చేయించుకునేటట్లయితే ఆ గండాల నుంచి, ఆ ఇబ్బందుల నుంచి బయటపడటం అనేటువంటి తప్పనిసరిగా జరుగుతుంది.